లోక్సభ ఎన్నికల్లో గెలుపొందిన అభ్యర్థులు వారి అభిమానుల సంబరాలు అంబరాన్నంటాయి. కాంగ్రెస్, భాజపా శ్రేణులు పోటాపోటీగా వేడుకలు జరుపుకున్నాయి. ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకుంటూ మిఠాయిలు పంచుకున్నారు. బాణాసంచాతో మోతమోగించారు.
లోక్సభ ఎన్నికల్లో 8 స్థానాలు గెలుచుకోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు విజయోత్సవాలను జరుపుకున్నారు. దేశవ్యాప్తంగా ఇండియా కూటమికి సీట్లు పెరగడంపై సంబరాలు చేసుకున్నారు. వరంగల్ ఎంపీ కడియం కావ్యకు ప్రజలు హారతులు పట్టారు. పెద్దపల్లి అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపుపై హర్షం వ్యక్తం చేస్తూ మంచిర్యాల జిల్లాలో టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. నాగర్ కర్నూల్ ఎంపీగా గెలిచిన మల్లు రవి విజయోత్సవ సంబరాల్లో మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. నల్గొండలో కుందూరు రఘువీర్ రెడ్డి రికార్డు మెజారిటీతో గెలవడంతో సంబరాలు అంబరాన్నంటాయి. భారీ ర్యాలీ నిర్వహించారు. రఘువీర్ రెడ్డిని కాంగ్రెస్ కార్యకర్తలు గజమాలలతో సత్కరించారు. వనగిరి లోక్సభ అభ్యర్థిగా విజయం సాధించిన చామల కిరణ్ కుమార్ రెడ్డి తనను గెలిపించిన ఓటర్లకు ధన్యవాదాలు తెలిపారు.
భువనగిరి ప్రజలు మరొకసారి కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్నటువంటి నమ్మకాన్ని నాకు 2,22,000 చిల్లర ఓట్లేసి మరొకసారి ప్రూవ్ చేయడం జరిగింది. ఈరోజు ఒక్క సీటు కూడా రాని బీఆర్ఎస్ పార్టీ రోజు పొద్దున్న లేస్తే రోడ్ల మీద వచ్చి కాంగ్రెస్ పార్టీని తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారు. 10 ఏళ్ల పాలన నుంచే తరిమి కొట్టిన మిమ్మల్ని ఈ రోజు మీకు అక్కడ చిత్తశుద్ధి లేదు, ఈరోజు పార్టీని కాపాడుకునే ప్రయత్నం లేదు. మా రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు ఇస్తున్నటువంటి పథకాల మీద తప్పుడు ప్రచారం చేసినా ఈరోజు ప్రజలు నమ్మలేదు. రానున్న రోజుల బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు శూన్యం అని చెప్తున్నా.
లోక్సభ ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి విజయ దుందుభి మోగించడంతో రాష్ట్రంలో భాజపా శ్రేణుల సంబరాలను హోరెత్తించారు. డప్పు చప్పుళ్ల మధ్య నృత్యాలు చేస్తూ రంగులు చల్లుకుంటూ సందడి చేశారు. భాజపా అభ్యర్థి రఘునందన్ రావు విజయంతో పార్టీ శ్రేణులు టపాసులు కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. నిజామాబాద్ ఎంపీగా గెలిచిన ధర్మపురి అరవింద్ కు జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్ విజయ ధృవీకరణ పత్రాన్ని అందజేశారు. ఆదిలాబాద్ అభ్యర్థి గోడం నగేష్ విజయంతో పార్టీ శ్రేణులు ఆనందోత్సవాలు జరుపుకున్నారు. మహబూబ్ నగర్లో డీకే అరుణ జయకేతనం ఎగురవేయడంతో షాద్ నగర్లో సంబరాలు చేసుకున్నారు. బాణాసంచా కాలుస్తూ డప్పు దరువుల మధ్య నాయకులు, కార్యకర్తలు నృత్యాలు చేశారు. కేంద్రంలో మోదీ మూడోసారి ప్రధాని కాబోతున్నారని హైదరాబాద్ ఆర్కేపురంలో మహిళలు, యువతులు నృత్యాలు చేశారు.